సమ్మక్క సారలమ్మ జాతరను నాలుగు రోజుల పాటు వైభవంగా నిర్వహిస్తామన్నారు మంత్రి సీతక్క. గత ప్రభుత్వం వేములవాడ రాజన్న గుడిని, సమ్మక్క ఆలయాలను పట్టించుకోలేదని ఆరోపించారు. వేములవాడ మేడారంపై ప్రత్యేక దృష్టి పెట్టిన సీఎం రేవంత్ రెడ్డి రాజన్న గుడి, సమ్మక్క ఆలయాలను అభివృద్ధి చేస్తున్నారని కొనియాడారు. ఈ నెల పద్దెనిమిదిన కేబినెట్ మీటింగ్ మేడారంలో జరుగుతుందని చెప్పారు. పంతొమ్మిదవ తేదీన పునర్నిర్మాణమైన సమ్మక్క సారలమ్మ గుడిని పునఃప్రారంభం కాబోతుందని చెప్పారు. ఆలయ పునఃప్రారంభానికి ప్రజాప్రతినిధులందరికీ ఆహ్వానాలు అందించామని మంత్రి సీతక్క తెలిపారు.
ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకెళ్ళి గిట్లా చిన్నగా ఇది మారుద్దాం అనుకుంటున్నాం అన్న అంటే, చేస్తే బ్రహ్మాండంగా చేసుకోండి, మీకేం నిధులు కావాలో చేస్తా. ఓ వెయ్యేళ్ళు వాళ్ళ చరిత్ర వెయ్యేళ్ళ క్రితంలో స్టార్ట్ అయింది, మరో వెయ్యేళ్ళు ఉండేటట్టుగా కూడా మీరు నిర్మాణాలు చేసుకోండి అని మాకు అభయహస్తం ఇచ్చి అన్ని రకాలుగా సపోర్ట్ చేసి రేపు పద్దెనిమిదవ తారీఖు నాడు అక్కడికే వచ్చి అక్కడే క్యాబినెట్ నిర్వహించి అక్కడే మంత్రులు ఎమ్మెల్యేలు కూడా ముందస్తుగా వచ్చి బస చేయడం, పొద్దున పంతొమ్మిదవ తారీఖు నాడు ఉదయమే మరి గుడి పునర్నిర్మాణం అయినటువంటి గుడిని కూడా ప్రారంభించడం జరుగుతూ ఉంది. ముఖ్యమంత్రి గారు, మా క్యాబినెట్ మంత్రులు, మా ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు అందరికీ, ఆల్ పార్టీ ప్రజాప్రతినిధులను కూడా మరి ఎమ్మెల్యే అంటే అసెంబ్లీలో అందరికీ కార్డ్స్ ఈ పంపించడం జరిగింది.